Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ కన్నా ముందే IR అయితే ప్రకటిస్తారండి. అయితే IR ఎంత ఇస్తారు? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. IR అయితే ప్రభుత్వ ఉద్యోగులు 30% వరకు ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉద్యోగులకు పీఆర్సీ అనేది రివర్స్గా, I mean reverse పీఆర్సీగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా IR కంటే ఫిట్మెంట్ని చాలా తగ్గించేశారు. అంతగా ముందున్న టీడీపీ ప్రభుత్వం అయితే మంచిగా ఐఆర్ని, పీఆర్సీ ఫిట్మెంట్ని ప్రకటించింది. అయితే మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఉద్యోగులకి సంబంధించి మంచిగా పీఆర్సీ ఫిట్మెంట్తో పాటు ఐఆర్ని ప్రకటిస్తుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే పీఆర్సీ కన్నా ముందే IR అయితే ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. సో 12th పీఆర్సీకి సంబంధించి కమిషన్ అయితే వేయాల్సి అయితే ఉందండి. ఎందుకంటే 12th PRC committee chairman రాజీనామా చేశారు కాబట్టి ఇప్పుడు వరకు 12th పీఆర్సీకి సంబంధించి తన యొక్క పనిని స్టార్ట్ చేయలేదు. సో కాబట్టి 12వ పీఆర్సీకి సంబంధించి కమిటీని వేయాలి. ఇది కాస్త టైంతో కూడుకున్న పని కాబట్టి ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా IR అయితే చెల్లిస్తారు. ఇక్కడ మనం 12వ పీఆర్సీ కమిషన్ నియమించాలనే అప్డేట్ని అయితే చూస్తున్నామండి. So AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో త్వరగతినే ప్రభుత్వం అయితే 12 పీఆర్సీకి సంబంధించి కమిషన్ నియమించాలి. సో దాంతోపాటుగా ఈలోగా ఐఆర్ని అయితే ప్రకటించాలని చెప్పేసి అంటున్నారు. అలాగే మరొక సమస్య ఏమిటంటే ఆర్టీసీ ఉద్యోగులకు విలీన సమస్యలు అయితే ఉన్నాయండి. వాటిని కూడా పరిష్కరించాలని చెప్పేసి ఏపీపీటీడీ ఉద్యోగుల సంఘ సమావేశంలో కేఆర్ సూర్యనారాయణ అయితే డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి త్వరగతిన ఉద్యోగులకి సంబంధించి అన్ని రకాల ఇష్యూస్ని కూడా క్లియర్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆశిద్దాం. సో ప్రతి నెల 1వ తేదీన జీతాలు పడుతున్నాయండి. గత 2 నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విషయాన్ని అయితే ధృవీకరించడం జరిగింది. కాబట్టి ప్రతి నెల 1వ తారీఖునే క్రమం తప్పకుండా ఈసారి నుంచి జీతాలు అయితే క్రెడిట్ కాబోతున్నాయి. Thanks for watching. Have nice day.